KGF director Prashanth Neel ప్రస్తుతం ఎన్టీఆర్ తో సినిమాకు రెడీ అవుతున్నాడు. ప్రభాస్ తో సలార్ 1 చేసిన ప్రశాంత్ నీల్ పార్ట్ 2ని నెక్స్ట్ చేయనున్నాడు. ఎన్టీఆర్ తో చేస్తున్న సినిమా కూడా రెండు భాగాలుగా వస్తుందని టాక్. అయితే తారక్ సినిమా మొదటి పార్ట్ రిలీజ్ అయ్యాక సలార్ 2 భాగం చేసే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఇక ప్రశాంత్ నీల్ సలార్ 2 ఎన్టీఆర్ సినిమా పూర్తి చేశాక స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజుతో ఒక సినిమా చేస్తాడని తెలుస్తుంది. దిల్ రాజు ఈ మధ్యనే గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు తీశాడు. అందులో ఒకటి సూపర్ హిట్ కాగా మరొకటి బోల్తా కొట్టింది. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిజల్ట్తో తమకు ఒక పాఠం బోధపడిందని రీసెంట్గా దిల్ రాజు అన్నారు. ప్రశాంత్ నీల్తో దిల్ రాజు సినిమా ఉంటుందని లేటెస్ట్ టాక్. అయితే ఈ కాంబో సినిమాలో హీరో ఎవరన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ప్రశ్నగా మారింది. ఆల్రెడీ ఎన్టీఆర్తో చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. నెక్స్ట్ సినిమా ప్రభాస్తో ఉంది, అది సలార్ 2. అయితే దిల్ రాజు ప్రభాస్ ప్రశాంత్ నీల్తో సినిమా చేయాలని అనుకున్నాడని ఈ మధ్య వార్తలు వచ్చాయి. ఒకవేళ ప్రశాంత్ నీల్ ప్రభాస్ మళ్ళీ కలిసి చేసే ఛాన్స్ ఉండొచ్చు. ప్రభాస్ కాకుండా రామ్ చరణ్ ఆ ఛాన్స్ తీసుకుంటాడని తెలుస్తుంది. గేమ్ చేంజర్ విషయంలో భారీ నష్టాలు ఎదుర్కొన్న దిల్ రాజుకి అండగా ఉంటానని ఆల్రెడీ రామ్ చరణ్ చెప్పాడని టాక్. సో ప్రశాంత్ నీల్ డైరెక్టర్ అయితే రామ్ చరణ్ సినిమా ఓకే చేసే ఛాన్స్ ఉంటుంది. దిల్ రాజు ప్రశాంత్ నీల్ కాంబోలో హీరోగా ప్రభాస్, చరణ్ ఇద్దరిలో ఒకరయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఈ ఇద్దరు కాకపోతే మాత్రం మరో స్టార్ని చూసుకుంటారు. ఏది ఏమైనా దిల్ రాజు మరో పెద్ద సినిమా ప్లానింగ్లో ఉన్నాడని తెలుస్తుంది. మరి దిల్ రాజు ఈ ప్రయత్నం ఎలా ఉంటుందో చూడాలి.